Hi viewers, నిన్న నాకు తెలిసి మీలో చాలామంది ఆ వీడియో చూసుంటారు, లేదంటే ఆ పిక్స్ చూసుంటారు. ఏంటది? ఒక మగ అతను ముందు బండి నడుపుతాడు, ఒక ఆడ వెనక కూర్చొని ఉంది. ఏం పిక్ అది అంటే, వాళ్ళు ఒక మహిళ మెడలో గొలుసు దొంగ లాక్కొని వెళ్ళిపోతున్నారు. మగ మగ దొంగతనాలు చేయటం కాదు, మగ ఆడ కలిసి దొంగతనాలు. ఇది ఎక్కడ జరిగింది ఏంటి అన్నప్పుడు, ఈ మహబూబ్నగర్ జిల్లా దేవరకొండ దగ్గర మర్రిగూడ దగ్గరట. హైదరాబాద్కు చెందినటువంటి బ్యాచ్ ఈ రోడ్ల మీద వెళ్తూ ఎవరైనా లిఫ్ట్ అడిగితే మధ్యలో కూర్చోబెట్టి వెనక కూర్చోబెట్టి లిఫ్ట్ అనేది ఇచ్చేసి ఒక ఎవరు లేని చోట ఆపి వాళ్ళ దగ్గర బంగారం దగ్గర లాక్కోవడం. అలా వీళ్ళు సునీత అని చెప్పేసి ఒక ఆమె దగ్గర ఆల్రెడీ బంగారం లాక్కున్నారు. ఎందుకు? ఆమె లిఫ్ట్ అడిగితే కూర్చోబెట్టుకొని దించేటప్పుడు ఆమె దగ్గర మెడలో లాక్కొని పరారు. ఇక వాళ్ళు వీళ్ళు చూసి ఎలా కాలం ఇక వెంబడించారు. ఇక అప్పుడే కొన్ని ఫోటోలు తీశారు. వీళ్ళు పోలీసుకు అప్డేట్ ఇచ్చారు. వాళ్ళు మొత్తం ఎక్కడో చెక్ చివరికి హైదరాబాద్లో దొరికారు. వాళ్ళు పట్టుకున్నారు. పేరు, అతని పేరు వెంకటేష్. సులభంగా డబ్బు సంపాదించాలి ఎలా ఏంటని అనుకున్నారు. దొంగతనం, అది కూడా ఎలాగా చైన్ లాగేద్దాం, మగా మగ అయితే డౌట్ రావచ్చు. సో ఇక వేరే ఎవరెందుకు, నువ్వే నాకు తోడు అని చెప్పేసి వాళ్ళ ఆవిడని అడిగాడు. సో వాళ్ళ ఆవిడ కూడా రెడీ అంది. కుర్రాళ్ళలాగే ఉన్నారు వాళ్ళు, భార్యాభర్తలే. ఫస్ట్ లవర్స్ అనుకున్నారు, లవర్స్ కాదు, భార్యాభర్తలట. మొగుడు బండి నడుపుతాడు, ఆడామె వెనక కూర్చునిద్ది, కబుర్లతో ఏదో విధంగా లాగేస్తారు, లేదన్నప్పుడు ఫ్లోలో లాగేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇటువంటి దొంగతనాలు చేస్తున్నారు గతంలో కూడా. సో మొత్తానికి పట్టుబడ్డారు. పట్టుబడ్డారా లేదా చాలామంది అనుకుంటారు కదా, వాళ్ళు పట్టుబడ్డారు. అండ్ వాళ్ళు లవర్స్ కాదు, వాళ్ళు భార్యాభర్తలే. సో దయచేసి తెలియనటువంటి వారు వెహికల్ ఎక్కొద్దు, తెలియనటువంటి మీరు దగ్గరకు వస్తున్న జాగ్రత్త, కొంచెం దూరంగా అయితే ఉండండి. అండ్ ఈజీ మనీకి అలవాటు పడ్డ ఎవరైనా కానీ కటకటాల్లోకి వెళ్ళక తప్పదు, గుర్తుంచుకోండి.